వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏంటి వీళ్ళ ధైర్యం? శాటిలైట్ ఛానల్స్ అయినటువంటి TV5, ABN, ETV వంటి ఛానళ్లు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తాకిడికి తట్టుకోలేకపోతున్నాయా? 11 సీట్లు వచ్చి ప్రతిపక్షం లేకున్నా ఏంటి వీళ్ళ ధైర్యం? ఒక పక్క సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఆగని అక్రమ కేసులు, అయినా కూడా ఎక్కడా తగ్గకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. గతంలో చంద్రబాబు గారిపై వచ్చిన జయము జయము చంద్రన్న పాట ఇప్పుడు సరికొత్త ట్రెండ్ని క్రియేట్ చేస్తోంది.
పోలవరం నిధులన్నీ తోపినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా. పోలవరం నిధులన్నీ తోపినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా. పోలవరం నిధులన్నీ తోపినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా. పోలవరం నిధులన్నీ తోపినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా. పోలవరం నిధులన్నీ తోపినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, పోలవరం నిధులన్నీ తోపినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న.